పుట్టినరోజు నాడు భార్య స్నేహ చేసిన పనికి చాలా ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నారట అల్లు అర్జున్. ప్రస్తుతం ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈరోజు icon star Allu Arjun birthday అనే విషయం అందరికీ తెలిసిందే. ఏప్రిల్ 8 వచ్చిందంటే బన్నీ ఫ్యాన్స్కి పండగే. బన్నీ బర్త్డేని ఫ్యాన్స్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సెలబ్రేషన్స్ నెక్స్ట్ లెవెల్ ఉండేలా ప్లాన్ చేస్తారు. ముఖ్యంగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి తన భర్త పుట్టినరోజు ప్రతి ఏడాది ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. అటు బన్నీ కూడా భార్య బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఈరోజు బన్నీ బర్త్డే కావడంతో సోషల్ మీడియా వేదికగా ఆయనకు అభిమానులు, సెలబ్రిటీలు ప్రతి ఒక్కరూ గ్రీటింగ్స్ అందజేస్తున్నారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి తన భర్తకి ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందట. ఆ గిఫ్ట్ చూసి బన్నీ సైతం చాలా ఎమోషనల్ అయినట్టు తెలుస్తోంది. ఇంతకీ ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే, స్నేహారెడ్డి తన సొంత ఖర్చుతో 10 కోట్లు ఖర్చు పెట్టి బన్నీకి ఇష్టమైన డిఫెండర్ కారుని గిఫ్ట్గా ఇచ్చిందట. ఇక ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ చూసి బన్నీ చాలా హ్యాపీగాను ఎమోషనల్గాను ఫీల్ అయ్యాడట. అల్లు అర్జున్ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బుతో 10 కోట్లు ఖర్చు పెట్టి తన భర్తకి ఇలాంటి బర్త్డే గిఫ్ట్ని అందజేయడంతో ఫ్యాన్స్ సైతం తెగ ఖుషి అవుతున్నారు. ఇక బన్నీ అయితే ఆ గిఫ్ట్ చూసి తన భార్యని హగ్ చేసుకొని మరీ కన్నీళ్లు పెట్టుకున్నాడట. ఈ విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఈ విషయం తెలిసి అటు ఫ్యాన్స్ ఇటు నెటిజన్స్ బన్నీ అంటే స్నేహారెడ్డికి ఎంత ప్రేమ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.